ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం కారణం చేత తమిళనాడు అటు ఏపీ రాష్ట్రంలో కూడా వర్షాలు 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయనే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా అటు ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడేటువంటి అల్పపీడనం వేళ చేత కూడా అటు శ్రీలంక నుంచి అటు బంగాళాఖాతం మీదుగా ఉన్నటువంటి నైరుతి ఋతుపవనాలు కూడా తమిళనాడుకు వెళ్లే అవకాశం ఉందని, అక్కడ కూడా వర్షాలు భారీగా కురుస్తాయని కూడా ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ప్రస్తుతానికి కూడా మనం ఏపీలో చూసుకున్నట్లయితే ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుందని అటు నెల్లూరు జిల్లా అటు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా వర్షం తొలకరి జిల్లులు కురిసినట్టుగా కూడా కొద్దిపాటి వర్షం ఉంటుందని కూడా ఇప్పటికే అటు ఏపీ కావచ్చు మిగతా తమిళనాడుకు సంబంధించినటువంటి వాతావరణ శాఖ కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతానికి కూడా కొన్ని రోజుల పాటు కూడా మబ్బుతో కూడినటువంటి నల్లని మేఘాలు ఉంటాయని, దాని తర్వాత కూడా వర్షం పడే అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఏదైతే ఆ అల్పపీడనం ఏర్పడిన కారణం చేత కూడా ఈ రెండు రాష్ట్రాలకి వర్ష సూచనలు ఉంటాయని కూడా ఇప్పటికే చెప్పారు. అయితే ప్రస్తుతానికి కూడా అటు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణం బట్టి కూడా ఇప్పుడు సీజనల్ మారింది కాబట్టి ఆ సీజన్ ప్రకారం కూడా మనకు చలి వాతావరణం అనేది అటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ వర్షం పడే అవకాశం చాలా తక్కువగా ఉండొచ్చు అని కూడా అభిప్రాయపడుతున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ఏదైతే ఇప్పుడు వాతావరణ శాఖ చెప్పిన ప్రకారము ఇది ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనము వల్ల వర్షం పడుతుందా లేదా అనేది చూడాలి. ఇది దాదాపు 3 రోజుల పాటు కూడా వర్షం నమోదవుతుందని కూడా చెప్పుకొస్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా మనం చూస్తున్నాం తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఇప్పుడు చలికాలం కాబట్టి ఎక్కువగా వేటకు వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసే అవకాశం ఉంది అని కూడా చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతానికి కూడా తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎక్కువగా ఇప్పుడు సీజన్ మారింది కాబట్టి ఈ ప్రాంతంలోనే వాళ్ళు వేటకు వెళ్తూ ఉంటారు. ఈ సందర్భాల్లో వర్షం పడినట్లయితే వాళ్ళని కూడా అప్రమత్తం చేయాల్సి ఉంటుంది. కానీ ఇది ఏదైతే వర్షం ఉందో అది తక్కువగానే నమోదు కావచ్చు. ఇది 3 రోజుల పాటు ఉంటుంది కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండాలని. ఇప్పుడైతే సీజనల్ పంటలు అనేవి చేతికొస్తూ ఉంటాయి. ప్రస్తుతానికి సంక్రాంతి వచ్చింది కాబట్టి పంటలన్నీ దాదాపుగా చేతికొస్తూ ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఎలాంటి రైతులు కూడా అంత భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వర్షం అనేది ఇటు ఏపీలో చూసుకున్నట్లయితే తక్కువగానే నమోదవుతుంది. అటు ఏవైతే ఋతుపవనాలు ఏర్పడుతున్నాయో అవి శ్రీలంక నుంచి అటు తమిళనాడుకే ఎక్కువ ఎఫెక్ట్ చూపెడుతున్నాయి కాబట్టి తీర ప్రాంతంలో ఏపీ కూడా ఒకటి భాగంగా ఉంటుంది కాబట్టి అటు ఏపీ ప్రభుత్వం కూడా వాతావరణ శాఖ కావచ్చు, అధికారులు కావచ్చు, వీళ్ళంతా కూడా తీర ప్రాంతంలో ఉన్న ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. అటు తమిళనాడు వాతావరణ శాఖ కూడా అక్కడ ఉన్న ప్రజలకు ఎవరైతే తీర ప్రాంతాల్లో ఉంటారో వాళ్ళను కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది. ప్రజలంతా కూడా చిన్నపాటి వర్షం అయినప్పటికీ కూడా వాళ్ళంతా కూడా జాగ్రత్తగా ఉండాలని, ఎప్పుడైతే వర్షం పడుతుందో అప్పుడు అటు నష్టం అనేది అధికంగా ఉంటుంది కాబట్టి వర్షాల పట్ల జాగ్రత్తగా ఉండాలని కూడా ఇప్పటికే అధికారులు కావచ్చు, వాతావరణ శాఖ కావచ్చు హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.